రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 30 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 20 నుండి 37 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 40 నుండి 47 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 50 నుండి 72 రూపాయలు, అలసంద కిలో 40 నుండి 55 రూపాయలు, బెండకాయ కిలో 25 నుండి 35 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 50 నుండి 60 రూపాయలు, వరి పచ్చవరి కిలో 45, బ్లూ వరి కిలో 36 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో 30 నుండి 35 రూపాయలు, ఉజాలా కిలో 15 నుండి 20 రూపాయలు, బీట్రూట్ కిలో 30 రూపాయలు, ముల్లంగి 15 నుండి 20 రూపాయలు, సొరకాయ 20 నుండి 30 రూపాయలు, 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 170 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టమాటో 450 రూపాయలు, స్వీట్ కార్న్ కిలో 20 నుండి 22 రూపాయలు, పచ్చి శనక్కాయ కిలో 50 రూపాయలు, ముళ్ళు కాకర పెద్ద కాకర 42 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 250 నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో 20 నుండి 38, 40 రూపాయలు కూడా బెస్ట్ ఉంటే 40 రూపాయలు కూడా పోవడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి 400 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి 150 రూపాయల నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ ఉంటే టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక లో క్వాలిటీ చిన్న సైజ్ అంతా కూడా 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.